హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు ఇలా కొంచెం స్పైసీగా ఉండేలా వెల్లుల్లి కారం అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి అన్నంలో కానీ చపాతీ వేసుకొని తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. దానికోసం కారం, జీలకర్ర, కరివేపాకు, చింతపండు, సాల్ట్, వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో కారం వేసేసుకోవాలి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియో ఎవరికైనా అవసరమైంది అనుకుంటే షేర్ చేయండి. అందులో మిక్సీ జార్లో వచ్చేసి కారం, ఉప్పు, చింతపండు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టేసేయాలండి. కోర్స్గా మిక్సీ పట్టేస్తేనే టేస్ట్ ఉంటుంది. పల్స్ గ్రైండ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని మనం పోపు వేసేసుకోవాలండి. పోపు వేసుకుంటేనే చాలా టేస్ట్ అయితే వస్తుంది. అందులో ఎండుమిర్చి, కొంచెం మెంతులు, జీలకర్ర. మెంతులు అనేది కంపల్సరీ వేయాలండి, టేస్ట్ బాగుంటుంది మెంతులు వేస్తే. ఇలా పోపు కొంచెం మాడాక ఇందులోనే మనం రెడీ చేసుకున్నటువంటి కారంని వేసేసుకోవాలి. వెల్లుల్లి కారంని చాలా టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. ఇందులో కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీ ఇష్టం అండి. ఇది అన్నంలో తింటే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా టేస్టీ అయిన వెల్లుల్లి కారం మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.